Hi, welcome to Soulful Stories. ఆమె లేచిపోయింది EPISODE-18. కాంచన ఆఫీస్కి వచ్చిన రెండుసార్లు కూడా మహా తన సీట్లో లేకపోవడంతో కాంచన కంట్లో మహా పడలేదు. అదే సమయంలో మహాని లోన్కి అప్లై చేయమని పట్టుబడటం మొదలుపెట్టాడు భానుమూర్తి. ఇంతకుముందు ఒకసారి లోన్ విషయం ముకుందంని అడిగింది మహా. కానీ ముకుందం సరిగా పట్టించుకోలేదు. అందుకే పదే పదే ముకుందంని అడగటానికి కూడా ఆమెకి ఇబ్బందిగా ఉంది. కానీ భానుమూర్తి ఏమో అడుగు అని రోజు సతాయిస్తున్నాడు. ఇక ఒకరోజు అతని పోరు పడలేక ముకుందంని ఎంప్లాయ్ పర్సనల్ లోన్ గురించి అడిగింది మహా. అందుకు ముకుందం ఆమెని కింద నుంచి పై వరకు చూసి, నువ్వు మహా అయితే మరో 2 నెలలు డ్యూటీ చేస్తావు, ఈలోపు నీకు డెలివరీ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ నువ్వెప్పుడు వచ్చి జాయిన్ అవుతావో తెలియదు. ఏ నమ్మకంతో నీకు లోన్ శాంక్షన్ చేయమంటావు? ఒకవేళ నువ్వు జాబ్ మానేస్తే నీ లోన్ ఎవరు కడతారు, ఎవరు గ్యారంటీ ఇస్తారు అని అడిగాడు. ఆ ప్రశ్నలకు మహా ఏం సమాధానం చెప్పలేకపోయింది. ఇన్ని రోజులు నువ్వు వర్క్ చాలా చక్కగా చేస్తావమ్మా మహాలక్ష్మి. నిజానికి నీలా వర్క్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. నీ వర్క్ నచ్చే నిన్ను నీ పోస్టుని అలానే ఉంచాను అని చెప్పిన ఆయనైనా ఈరోజు డబ్బుల దగ్గరికి వచ్చేసరికి మొహం మీదే అలా మాట్లాడటంతో అవాక్కయింది మహా. కానీ అతను ఆమె పై ఆఫీసర్ కావడంతో పాటుగా స్వతహాగా మహా ఎవరి దగ్గర ఒక మాట కూడా ఎక్స్ట్రా మాట్లాడే స్వభావం కాకపోవడంతో సారీ సార్ అని చెప్పేసి తన సీట్లోకి వచ్చి కూర్చుంది. కానీ ఆయన అలా అనటం ఎందుకు మహాకి అవమానకరంగా ఉంది. నిజానికి ఆయన అన్నది కరెక్టే, కానీ అనే విధానం ఆమెకి ఇబ్బంది పెట్టింది. ఇక అదే విషయం ఆ రోజు ఇంటికి వచ్చాక భానుమూర్తితో చెప్పింది మహాలక్ష్మి. అది విన్న భానుమూర్తి ఇంతెత్తున లేచాడు. నీకు సేఫ్టీ వాడాలని ఆ మాత్రం తెలియదా? చూడు, ఇప్పుడు మనం ఇల్లు కొనుక్కోవడానికి బ్రేక్ పడింది. వెంట వెంటనే పిల్లల్ని కనకూడదని కూడా తెలియదా? అసలు ఏం పిల్లలో ఏమో, ఫస్ట్ టైం ఆడపిల్ల పుట్టింది. ఇప్పుడు పుట్టేది ఆడపిల్ల మగపిల్లాడో తెలియదు. కానీ నేను కలకి అడ్డుపడుతున్నారు అంటూ ఆ ప్రెగ్నెంట్కి కారణం మహా మాత్రమే అన్నట్లుగా ఆమెను చెడమడ తిట్టేశాడు భానుమూర్తి. ఆ మాటలు వింటుంటే మహా కోపం వస్తుంది. తామిద్దరూ ఉన్నప్పుడు ఎన్ని మాటలన్నా మూర్ఖుడు ఇంతే కదా అని వదిలేసింది. కానీ ఇప్పుడు చెల్లెల ముందు అతను అలా గలీజ్గా మాట్లాడుతుంటే ఆమె తట్టుకోలేకపోతుంది. కావ్య కూడా పాపం అక్కకి తిట్లు పడుతున్నాయి అని బాధపడకుండా వాళ్ళ బావ మాటలు అంటుంటే కిసుక్కున నవ్వుతుంది. అది మహాని ఇంకా బాధించింది.
నా తోబుట్టువే నా బాధను చూసి నవ్వుతుంది. ఇక ఈయన ఇలా ఉండటంలో తప్పులేదులే, నా వాళ్ళంతా ఇలా ఉన్నారేంటో, రేపు నాకు పుట్టే పిల్లలు ఎలా తయారవుతారో అని తనలో తాను కుమిలిపోయింది మహాలక్ష్మి. నిజానికి భర్తని ఎదిరించడం మహాకి క్షణం పని. కానీ చెల్లెలి ముందు భర్తను చులకన చేయటం ఆమెకి ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే అది 20వ శతాబ్దం కాదు. ఎన్నన్నా ఏం చేసినా భర్త అనేవాడు భార్యని అనేవాడే కాబట్టి సర్దుకుపోవాలి అనే స్త్రీలు ఉన్నటువంటి 19వ శతాబ్దం. తన వరకు ఎన్నైనా పడే సహనం కలిగింది మహాలక్ష్మి. అలాంటి మహాలక్ష్మి ఆ వయసులో భర్తను వదిలేసి వచ్చింది అంటే అందుకు కారణాలు ఏమై ఉండొచ్చు అనేది ఆ దేవునికే తెలియాలి. మరుసటి రోజు భర్తకి బాక్స్ ఇచ్చి తన బాక్స్ తీసుకొని ఆఫీస్కి రెడీ అయింది మహా. కానీ ఆ రోజు నుంచి కావ్యకి ప్రిపరేషన్ హాలిడేస్ ఇవ్వడంతో కావ్య ఇంట్లోనే ఉంది. ముందుగా భానుమూర్తి ఆఫీస్కి వెళ్ళటంతో ఆ వెనకే మహా కూడా వెళ్ళింది. ఇక సాయంత్రం అక్కా బావ వచ్చే వరకు తనదే ఇష్టారాజ్యం అనుకున్న కావ్య చదువుకోవటం మానేసి అజయ్ ఇచ్చిన ఫోన్ బుక్స్ చదువుతుంది. మొదట అజయ్ వాటిని ఇచ్చినప్పుడు అమ్మో నాకొద్దు అంటూ తిరిగి వాటిని అతనికే ఇచ్చేసింది. కానీ ఆమెతో బుజ్జగిస్తూ వాటిని చదివితే ఇంకా బాగుంటుందని చెప్పి బలవంతంగా ఆమెకి ఆ ఫోర్ను బుక్స్ ఇచ్చాడు అజయ్. దాంతో ముందు అయిష్టంగానే ఓపెన్ చేసిన ఆమెకి ఆ తర్వాత అవి కొత్తగా ఇష్టంగా అనిపించాయి. ఇక అప్పటి నుంచి అతను ఆ బుక్స్ ఇవ్వటం, కావ్య వాటిని క్లాస్ తీసుకొని క్లాస్ బుక్స్లో పెట్టుకొని చదవటం మామూలే అయిపోయింది. రాత్రులు వంటగదిలో కూడా తను ఒంటరిగా పడుకోవటంతో అప్పుడు కూడా చదువుతూ ఉండేది. చదివిన పుస్తకాన్ని మళ్ళీ మళ్ళీ చదివేది. ఆ పుస్తకాల వలన ఆమె అజయ్కి పూర్తిగా లొంగిపోయింది. అతను ఏం చెప్పినా చేసే స్థితికి చేరుకుంది. ప్రస్తుతం కూడా ఒంటరిగా ఉండటంతో ఆ బుక్ చదువుతూ మెలికలు తిరిగిపోతుంది కావ్య. ఆమె ముఖంలో కోరిక కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. సరిగా అదే సమయానికి బ్యాంకుకు సంబంధించిన ఏవో కాగితాలు మర్చిపోయాను అని ఇంటికి వచ్చాడు భానుమూర్తి. అతని ఇంటికి రాగానే ఆ బుక్ దాచేసి తన బుక్స్ తీసుకొని చదవటం మొదలుపెట్టింది కావ్య. కానీ ఆ బుక్ చాట్ నుంచి కోరికతో భానుమూర్తిని చూస్తూనే ఉంది. కానీ అతను మాత్రం తనకు కావాల్సిన పేపర్స్ ఎక్కడ పెట్టానో అని ఉన్న రెండు గదుల్లో వెతుకుతున్నాడు. అటూ ఇటూ తిరుగుతున్న అతన్నే చూస్తుంది కావ్య. ఆమెలో కలిగిన కోరికను అతనితో తీర్చుకోవాలని అనిపిస్తుంది. ఇంతలో అప్రయత్నంగా కావ్యం చూశాడు భానుమూర్తి. ఆమె కళ్ళలో శరీరంలో వచ్చిన మార్పు చూస్తే ఉంటే ఆమె ఏ పొజిషన్లో ఉందో అతనికి వెంటనే అర్థమైంది. ఆమె చూపులు అతన్ని గుచ్చుకుంటున్నాయి. ఒక స్త్రీ కోరికగా చూస్తే ఏ మగాడికైనా అర్థమైపోతుంది. ప్రస్తుతం అక్కడ జరిగేది కూడా అదే.
అలానే కోరుకుంటే వద్దు అనటానికి భానుమూర్తి కూడా పురుషోత్తముడేమీ కాదు. కోరికలు ఉన్న మగాడే. కానీ అతన్ని ఆపేది ఒకే ఒక కారణం, తన భార్య గుర్తొచ్చో లేదంటే భార్య చెల్లెలనో కాదు. అతనికి గుర్తొచ్చింది తన తమ్ముడు భరత్. తన తమ్ముడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్న అమ్మాయితో అలా కరెక్ట్ కాదు అని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు భానుమూర్తి. కానీ ఆమె చూపుల వలన అతనికి కూడా ఆమెపై కోరిక ఎక్కువ అవసాగింది. కావ్య ఏమో అతని దగ్గరికి వస్తే బావుండు అని ఎదురు చూస్తూ ఉంది. కానీ భానుమూర్తి మాత్రం పదే పదే తను నా తమ్ముడికి కాబోయే భార్య అని తనకు తాను నచ్చ చెప్పుకుంటున్నాడు. ఇక ఆగలేనట్లు తనే భానుమూర్తి దగ్గరికి వెళ్ళాలి అని తను ఉన్న చోట నుంచి లేచింది కావ్య. అప్పటికి కూడా భానుమూర్తికి కావాల్సిన పేపర్స్ దొరకలేదు. అయినా కూడా ఇంకా అక్కడే ఉంటే ఎన్ని అనర్థాలు జరుగుతాయో అని ఇక అక్కడ ఉండలేక వెంటనే బయటికి వచ్చి చెప్పులేసుకుని గబగబా వెళ్ళిపోయాడు భానుమూర్తి. అతను అలా వెళ్ళగానే కావ్యకి నీరసం వచ్చేసింది. అలా వెళ్ళిపోయాడేంటి చేతగాని వెధవ అని చిరాకుతో తిట్టుకుంది కావ్య. కానీ మరో 10 నిమిషాలకి తనలో కోరిక నశించి బ్రెయిన్ పనిచేయడంతో ఆమెలో వివేకం మేల్కొంది. చా, నేనేంటి ఇలా చేశాను? బావ దగ్గరికి వెళ్ళబోయాను, ఎందుకు నేను మరీ ఇంత నాసిరకంగా తయారయ్యాను? అసలు ఇదేనా నా క్యారెక్టర్? ఒకసారి ఒక మగాడికి లొంగిపోతే ఆ యొక్క శరీరాన్ని ఆవేశిస్తే ఇలా ఉంటుందా? అతనెవరు? మా అక్క భర్త, నా మంచి కోరుకునే మా బావ. తనతో నేను ఛా, అసలు ఎలా తనని కోరుకున్నాను? తను మంచివాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే నా పాపిష్టి కోరిక వలన ఏం జరిగేదో అని తనను తాను తిట్టుకొని తనను తానే గట్టిగా కొట్టుకుంది కావ్య. వెంటనే తన దగ్గరున్న ఫోన్ బుక్స్ అన్నీ చింపేసి తనను తాను మోటివేషన్ చేసుకోవడం మొదలుపెట్టింది. కానీ ఒకసారి తప్పు చేసిన స్త్రీ కానీ పురుషుడు కానీ మారటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్నిసార్లు మనుషులు మారనివ్వరు. చూద్దాం మరి కావ్య విషయంలో ఏం జరుగుతుందో. మరోవైపు ఆఫీస్లో మహా, కొంచెం ఈ ఫైల్, ఈ లెటర్ టైప్ చేసి ఇవ్వవా అని అడిగాడు కృష్ణ. అదేంటి కృష్ణ గారు, అందరూ పని చెప్తున్నారు, మీరు కూడా చెప్తున్నారా? మీరే చేసుకోవచ్చు కదా అని అడిగింది మహా. కాస్త నీరసంగా ఉంది మహా, చాలా వర్క్ ఉంది మా, నువ్వు చేసేయి ప్లీజ్ అన్నాడు కృష్ణ. ఇదేంటి ఎప్పుడు వర్క్ షేర్ చేసుకున్న కృష్ణ ఈరోజు ప్లీజ్ అంటున్నాడు, ఏమైంది ఈయనకి అని తనలో తాను అనుకుంటున్న మహా ఆలోచన అర్థం అవటంతో, నువ్వు మరీ అంత ఎక్కువగా థింక్ చేయకు మహా, నాకేం కాలేదు, కొంచెం వర్క్ ఎక్కువై తలనొప్పిగా ఉంది అంతే అని నవ్వాడు కృష్ణ. అంతేనా? అయితే మీ తలనొప్పి పోవాలంటే ఒక స్ట్రాంగ్ కాఫీ కావాలి, ప్యూన్కి చెప్పి తెప్పించుకోండి అని అంది మహా. ఆ ప్యూన్గాడు కాఫీ కంటే మా ఆవిడ కాఫీ సూపర్ ఉంటుంది అని నవ్వేశాడు కృష్ణ. ఆ మాటకి మహా కూడా నవ్వేసింది.
సరిగా అదే సమయంలో కంచు ఆ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వటమే వీళ్ళు నవ్వటం కూడా ఒకేసారి జరిగిపోవటంతో నవ్వుతున్న ఆ ఇద్దరు కళ్ళలు కంచు కళ్ళల్లో పడటం కూడా జరిగిపోయింది. ఎదురుగా నవ్వుతున్న మహాని కృష్ణను చూడగానే కంచుకి కాలిపోయింది. మనిషి మొహం కోపంతో ఎర్రబడిపోయింది. అదంతా చూసి అప్పటి వరకు కుళ్ళుకుంటున్న ఎదురుగా ఉన్న లేడీస్ ఇద్దరికీ అక్కడ కాంచనను చూడగానే వాళ్ళ ముఖం కూడా వెలిగిపోయింది. ఇప్పుడు ఉంటుంది ఇంకా మహాకి అని తమలో తాము అనుకున్నారు. వాళ్ళ ఊహను నిజం చేస్తూ కాంచన కోపంగా భర్త దగ్గరికి వచ్చింది. కాంచనని అక్కడ ఎక్స్పెక్ట్ చేయని కృష్ణ నవ్వుతున్న వాడల్లా షాక్ అయి చూశాడు. మహా ఏదో మాట్లాడబోదయ్యల్లో షాక్ అయి ఎదురుగా ఉన్న లేడీ వైపు చూస్తున్న కృష్ణను చూసి ఆమె ఎవరో అర్థం కాక సైలెంట్గా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంది. ఇంతలో ఏ రోజైనా మీరు ఇలా నవ్వుతూ నాతో మాట్లాడారా అని కంచు కంఠంతో విరుచుకుపడింది కాంచన. ఆవిడ నుంచి వచ్చిన ఆ ఒక్క మాటతో మహాకి ఆవిడ మిస్సెస్ కృష్ణ అని అర్థమైంది. వెంటనే కృష్ణ తేరుకొని, కాంచన నేను నీతో నవ్వుతూ మాట్లాడకపోవటం ఏంటి, అయినా ఇది ఆఫీస్, చిన్నగా మాట్లాడు అని చెప్పాడు కృష్ణ. మీరైతే ఆఫీస్లో సరసాలు ఆడుకోవచ్చు, కానీ నేను మాత్రం చిన్నగా మాట్లాడాలా అని ఇంకొంచెం పెద్దగా అరుస్తూ అంది కాంచన. వెంటనే కృష్ణ కోప్పడుతూ, షటప్ కాంచన, ఏం మాట్లాడుతున్నావు అని అడిగాడు. మీరు చేసేది తప్పు కాదు, కానీ నేను మాట్లాడితే తప్పయిందా అని కసురుకొని వెంటనే మహావైపు చూసి, ఏయ్ ఎవతివే నువ్వు, నా భర్తను వలలో వేసుకున్నావా, ఎర్రగా బుర్రగా ఉన్నాడు కదా, నచ్చి ఉంటారులే అని ఇంకేదో అనబోయిన కాంచన చేయి పట్టుకొని, కాంచన న్యూసెన్స్ చేయకు, అయినా ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా, తన పరిస్థితి చూసావా, ఈరోజో రేపో డెలివరీలా ఉంది, అలాంటి అమ్మాయి గురించి అలా ఎలా మాట్లాడుతున్నావు అని పదునుగా అన్నాడు కృష్ణ. అప్పటికే ఆమె మాటలు అర్థమయ్యి బిక్క చచ్చిపోయి కళ్ళలోంచి వస్తున్న నీళ్ళని ఎవరూ చూడకుండా తలదించుకుంది మహా. కానీ కాంచన ఏమాత్రం తగ్గకుండా, ఇక ఆపుతారా, కాస్త అమ్మాయి అంట అమ్మాయి, అయినా సరసాలకు డెలివరీతో పనేంటి, ఇందుకేనా దీంతో సరసాలకు అడ్డు వస్తాను అని నాకు మీ ఆఫీస్లో జాబ్ వేయించలేదు కదా అని అడిగింది కాంచన. కాంచన, ఇంకొక్క మాట మాట్లాడితే చంపేస్తాను, నువ్వు ముందు పద ఇక్కడి నుంచి అని ఆమె చేయి పట్టుకుని బయటికి లాగాడు కృష్ణ. కృష్ణ లాక్కుపోతున్నా ఆగకుండా మహావైపు చూస్తూ, ఓసై నీ పేరేంటో కానీ నా మొగుడు నీడ తాకిన చంపేస్తా నిన్ను అని బెదిరించింది. ఈలోపు కృష్ణ ఆమెని బయటికి లాక్కెళ్ళిపోవటంతో, ఏ కృష్ణ నువ్వేంటంటున్నావు, చంపేస్తావా అంటే దాని గురించి నువ్వు నన్ను చంపేస్తావా, అక్కడి వరకు వచ్చిందా వ్యవహారం అని వాగుతూనే ఉంది కాంచన. వెంటనే కృష్ణ ఆమెని బైక్ మీదకి విసిరేసినట్లు నెట్టి తన బైక్ ఎక్కి స్టార్ట్ చేశాడు. కృష్ణని మహాని తిడుతూనే బైక్ ఎక్కి కూర్చుంది కాంచన.
స్పీడ్గా ఇంటివైపు బండి పోనిచ్చాడు కృష్ణ. కాంచన బండి మీద కూడా గొనుగుతూనే ఉంది. కృష్ణ చాలా ఓపికగా పళ్ళు నూరుతూ బండి నడుపుతున్నాడు. ఇక ఇక్కడ తన సీట్లో కూర్చున్న మహా ఏడుస్తూ వాష్రూమ్కి వెళ్ళింది. అప్పటికే ఆమెకి మరో 4 రోజుల్లో డెలివరీ డేట్ ఇచ్చారు. ఈ 4 రోజులు కూడా ఆఫీస్కి వెళ్లాల్సిందే అని భానుమతి చెప్పడంతో ఆమె ఆఫీస్కి వస్తుంది. కానీ ఏ తప్పు చేయని తనను కృష్ణ భార్య అలా ఎందుకు అన్నదో ఆమెకు అర్థం కాక అంతమందిలో అలా అవమానకరంగా మాట్లాడేసరికి చాలాసేపు ఏడ్చింది మహా. కాసేపటికి స్టాఫ్లో ఒక లేడీ వచ్చి మహాని పిలిచింది. వెంటనే మహా కళ్ళ నీళ్లు తుడుచుకొని ముఖం కడుక్కొని బయటికి వచ్చింది. బయట నిల్చున్న ఆమె ముందు వచ్చి రాని నవ్వుతో మెల్లగా నవ్విన ఆమె, మిమ్మల్ని ముకుందం సార్ పిలుస్తున్నారు అని చెప్పింది. దాంతో మహా అక్కడి నుంచి పూర్తిగా ఆఫీస్లోకి వచ్చింది. అందరూ ఆమె వైపే చూసి ఏవేవో గుసగుసలాడుకుంటున్నారు. కానీ మహా అదేమీ పట్టించుకోకుండా సరాసరి ముకుందం క్యాబిన్కి వెళ్ళింది. ముకుందం ఆమెని పరిశీలనగా చూస్తూనే కూర్చోమని చెప్పాడు. అప్పటికే ఆమె ముఖమంతా ఎర్రగా కందిపోయి ఉండడంతో ఆమె బాగా ఏడ్చింది అనేది ఆయనకు కూడా అర్థమవుతుంది. అందుకే కూల్గా, చూడమ్మా, వర్క్ చేస్తున్న ప్లేసెస్లో ఇలాంటి రూమర్స్ బయటికి రావడం కామన్. అలా ఆవిడ వచ్చి మాట్లాడటం చాలా తప్పు. నేను కృష్ణకి వార్నింగ్ చేస్తాను, నువ్వు ఎక్కువగా బాధపడకు. ఈ టైంలో ఇలా బాధపడటం నీ హెల్త్కి అస్సలు మంచిది కాదు. నువ్వేంటి అలానే కృష్ణ ఏంటనేది కూడా నాకు బాగా తెలుసు. కానీ మీ ఇద్దరి స్నేహాన్ని చూసి వాళ్ళంతా కుళ్ళుకుంటున్నారు. అందుకే అంతా రూమర్స్ క్రియేట్ చేస్తుంటారు. నువ్వు అవేమీ పట్టించుకోకు అని ఆమెకి ధైర్యం చెప్పాడు. ఆ మాత్రం సపోర్ట్ రావడంతో ఆమె కళ్ళ నిండుగా నీళ్లతో అతని వైపు కృతజ్ఞతగా చూసింది. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్తావా, వర్క్ చేసుకుంటావా అని అడిగాడు ముకుందం. ఆయన ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో అర్థమే కాదు. కానీ ఇప్పుడు బాధలో ఉన్న మహాకి అతని రియాక్షన్ కాస్త ప్రశాంతంగా అనిపించింది. ఆయన అంతలా కన్సర్న్ చూపించినప్పుడు ఆమెకు మిగిలిన వాళ్ళ మాటలు పట్టించుకోవాలనిపించలేదు. పైగా ఇప్పుడు బాధపడుతూ వెళ్ళిపోతే అది ఇంకా చులకన అవుతుంది. అందుకే పర్లేదు సార్, నేను వర్క్ చేసుకుంటాను అని చెప్పింది మహా. సరే అమ్మా, వెళ్ళి వర్క్ చేసుకో అని చెప్పాడు ముకుందం. దాంతో మహా తన క్యాబిన్లోకి వచ్చి కూర్చుంది. ఎవరి వైపు చూడకుండా, ఎవరితో ఒక మాట కూడా మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉంది. ఆమె ఏడుస్తూ వెళ్ళిపోతుందనుకుంటే మళ్ళీ పని చేసుకుంటుంది అని అందరికీ కుళ్ళుగా అనిపించింది. ఏంటో ఈ జనాలు, పక్క వాళ్ళు బాధపడితే బాధపడ్డారు అని నవ్వుతారు, బాధపడకుండా ఉంటే ఏడుస్తారు. ఆ ఉక్రోషంతోనే మళ్ళీ ఆమె గురించి తప్పుగా మాట్లాడటం మొదలుపెట్టారు.
ఏమైనా సిగ్గుంటే కదా, నిజంగానే అతనితో ఏదో సంబంధం ఉంది, అందుకే ఎన్ని మాటలన్నా దులిపేసుకుంది అని ఒకరంటే, నిండా మునిగిన వాళ్ళకి చలేంటి, అంతా బయటపడ్డాక ఇంకా భయమేంటి అని మరొకరు అన్నారు. వాళ్ళు అనే మాటలు అన్నీ మహా చెవిలో పడుతున్నా కూడా ఆ మాటకు ఆమె రెస్పాండ్ అవ్వలేదు, ఫీల్ అవ్వలేదు. తన పని చేసుకోవటానికి వచ్చింది, అందుకే తన పని తాను చేసుకొని వర్క్ అయిపోగానే ఇంటికి బయలుదేరింది. మరోవైపు కృష్ణ చాలా కోపంగా కాంచనని ఇంటికి తీసుకుని వచ్చాడు. ఇంటికి రావటం రావటమే తాళం తీసి లోపలికి నడిచాడు. లోపలే తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు కృష్ణ. కానీ ఇంతలో కాంచన లోపలికి వస్తూనే, మీరు రోజు ఆఫీస్కి వెళ్ళి చేస్తున్న నిర్వాకం ఇదేనా? ఒక్కరోజు సెలవు పెట్టండి, మా పుట్టింటికి వెళ్దాము అంటే నాకు ఆఫీస్లో కష్టం అవుతుంది అనేవాళ్ళు. ఇదేనా ఆ కష్టం? ఆమెను చూడకుండా ఉండలేకనైనా ఎప్పటి నుంచి సాగుతుంది ఈ వ్యవహారం? అందుకే నాతో మంచిగా ఉండటం లేదు, అందుకే నా మాట వినటం లేదు. అయినా మిమ్మల్ని కాదు, ముందు దాని మొగుణ్ణి అనాలి. పెళ్ళం ఆఫీస్కి వచ్చి ఏం పెత్తనాలు చేస్తుందో ఆ మాత్రం గ్రహించలేకపోతున్న ఆ ఎదవని అనాలి అని ఆమె తిడుతూనే ఉంది. ఆమె మాటలకి కృష్ణ కోపం వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటూనే ఉన్నాడు. అయినా కాంచన ఆగకుండా, ఇంతకీ దాని కడుపు దాని మొగుడికే వచ్చిందా, అందుకు మీకేమైనా సంబంధం ఉందా అని కాంచన మాట పూర్తి కాకముందే ఆమె చెంప పగలగొట్టాడు కృష్ణ. ఆ దెబ్బకి 2 రౌండ్లు తిరిగిన కాంచన కింద పడింది. వెంటనే కృష్ణ ఆవేశంగా, అసలు నోరేనా అది? నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటావా? బుద్ధుందా అసలు? ఎలా పెంచారు మీ అమ్మ మీ నాన్న? కాస్త కూడా ఆలోచన అనేది ఉండదు. అరే బయట వాళ్ళని వదిలే, నీ భర్త మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా? ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు చెప్పిన మాట విని నీకు నచ్చినట్లు చేస్తూ నీకు దాసోహంగా ఉంటున్నాను. అలాంటి నా మీద నువ్వు ఇలాంటి మాటలు అనటానికి నీకు మనసు ఎలా వచ్చింది? సరే నన్ను వదిలే, ఆ అమ్మాయి కడుపుతో ఉన్నది, ఆ అమ్మాయిని అనాల్సిన మాటలేనా? ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల తనకేదైనా హెల్త్ ఇష్యూ అయితే ఎవరిది బాధ్యత? బుద్ధి లేకుంటే సరి. ఆ అమ్మాయి నాకు స్నేహితురాలు, సిస్టర్తో సమానం. అలాంటిది ఆ అమ్మాయికి నాకు సంబంధం ఎలా అంటగట్టావు? బుద్ధి లేనిదానా. అసలు నిన్ను పెళ్లి చేసుకుంది మొదలు ఈ రోజు వరకు నా ఇష్టానికి ఒక్కరోజైనా బ్రతికానా చెప్పు? కనీసం కడుపు నిండా తిండి పెడుతున్నావా నాకు? నిన్ను పెళ్లి చేసుకుని నేనేం సుఖపడ్డాను? దేనికి సుఖపడ్డాను? సంసారానికి సుఖం లేదు, నా ఇష్టాలకు సుఖపడలేదు, కనీసం కడుపు నిండా తినటానికి కూడా సుఖపడలేదు. అలాంటప్పుడు ఇక నువ్వు నాకు అవసరమా అని ఇన్ని రోజులు తన కడుపులో దాచుకుందంతా కక్కేశాడు కృష్ణ.
కింద పడిన కాంచన చంప మీద చేయి పెట్టుకొని అతను చెప్పేవన్నీ వింటుంది. నన్నే కొడతాడా, నన్నే ఇన్ని మాటలు అంటాడా అని ఆమెలో ఉక్రోషం పోల్చుకొని వస్తుంది. కోపం అంతకంతకు పెరుగుతుంది. మెల్లగా ఆ కోపం పెరిగి తలంతా భారంగా తయారైంది. తలలోని నరాలు చిట్లుతున్న ఫీలింగ్ కలుగుతుంది. అయినా ఆమె చూపులలోని కోపం అతని ఆవేశాన్ని ఆర్పటం లేదు. దాంతో మళ్ళీ మాట్లాడుతూ, చూడు, నేను నీకు లొంగి ఉంటున్నాను అంటే చేతగాని వాడిని కాదు అని అర్థం కాదు. నీ మీద ప్రేమతో, నా భార్య నాది, తన నేను కాకుంటే ఇంకెవరు భరిస్తారు, తను నాతో ఉండాలి అనే పిచ్చి స్వార్థంతో నన్ను నేను తగ్గించుకొని నీ ముందు ఇన్ని రోజులు తల వంచుకొని ఉన్నాను. అంతేగాని నీ అయ్యకి నీ అన్నదమ్ములకు భయపడి నేను మూసుకొని ఉండటం లేదు. కేవలం నీ కోసం, నా భార్యవైన నీ కోసం మాత్రమే. అర్థమైందా? ఇంత చెప్పా కూడా నీకు నా మీద నమ్మకం కలగకపోతే నేనేం చేయలేను. ఉంటే ఉండు, లేకుంటే నీ ఇంటికి వెళ్ళిపో. ఇన్ని రోజులు నువ్వు పిచ్చిని నేను కాబట్టి సహిస్తున్నాను. కానీ మరొకరి విషయంలో ఇలా చేయటం మొదలు పెడితే నేను అస్సలు ఊరుకోను, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి విసురుగా గదిలోకి వెళ్ళిపోయాడు కృష్ణ. అక్కడే ఉన్న కాంచనకి ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయింది. కానీ లోపలే ఉన్న కోపం బయటికి చూపించకపోవడంతో ఆ తలనొప్పిగా మారి ఆమె తలంతా నొప్పిగా వేడిగా అనిపించడంతో తల పట్టుకొని కూర్చుంది కాంచన. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా Soulfulstories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆమె లేచిపోయింది స్టోరీలోని నెక్స్ట్ ఎపిసోడ్ని వినండి. అలాగే ఆ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే హైప్ పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.